ములకల చెరువులో నకిలీ మద్యం కేసు ప్లస్ నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ సందర్శించడానికి వైఎస్ఆర్సీపీ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు జరిగిన ప్రతిస్పందన చూస్తుంటే కూటమి నాయకుల్లో కంపరం పుడుతోంది. కేసు విచారణను రకరకాల మలుపులు తిప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. ములకల చెరువు నకిలీ మద్యం కేసులో దర్యాప్తు చేస్తున్న వారికి జయచంద్రారెడ్డి కారు డ్రైవర్ అష్రఫ్ వెల్లడించిన విషయాలు ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. ఆ అష్రఫ్కు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. టీడీపీ నేత జయచంద్రారెడ్డికి చెందిన బ్లాక్ స్కార్పియోలో నకిలీ మద్యాన్ని బెల్ట్ షాపులకు సరఫరా చేసినట్లు డ్రైవర్ చెప్పాడు. జయచంద్రారెడ్డి పిఏ రాజేష్కు చెందిన రాక్ స్టార్స్ వైన్ నుంచి నకిలీ మద్యాన్ని బెల్ట్ షాపులకు తరలించినట్లు చెప్పిన అష్రఫ్ అలా సరఫరా చేసినందుకు రోజుకు ఎనిమిది వందల రూపాయలు తనకి ఇచ్చేవారని కూడా అతను చెప్పాడు. అంటే దీన్ని బట్టి అసలు నకిలీ మద్యంలో ఎవరు నిజమైన నిందితులో అర్థమవుతుంది కదా. సడన్గా విదేశాల నుంచి కల్తీ లిక్కర్ కేసులో ఏవన్గా ఉన్న జనార్దన్ రావు గన్నవరం ఎయిర్పోర్టులో దిగాడు. మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ కుమార్ రెడ్డి, శంకర్ యాదవ్లను కాదని ఆఫ్రికాలో మద్యం వ్యాపారం చేసే Jayachandra Reddy T D P Thamballapalle assembly ticket ఎలా ఇచ్చారు అన్న ప్రశ్న ఉదయిస్తోంది. కల్తీ లిక్కర్ కేసులో ఉన్న కమ్మవారిపల్లికి చెందిన కట్టా సురేంద్ర నాయుడు రెండు వేల ఒకటి నుంచి టీడీపీలోనే ఉన్నారన్న విషయం కూడా తెలుసు, ప్రజలకు తెలుసు. రెండు వేల రెండులో కాంగ్రెస్ నాయకుని హత్య కేసులో హైకోర్టు తీర్పు మేరకు సురేంద్ర నాయుడు యావజ్జీవ శిక్ష పడి జైల్లో ఉంటే రెండు వేల పద్నాలుగులో సీఎం అయిన చంద్రబాబు నాయుడు రెండు వేల పదహారు పదిహేడులో క్షమాభిక్ష పెట్టి పెరోల్ మీద బయటకు తీసుకువచ్చాడు. దీన్ని బట్టి కల్తీ మద్యం తయారు చేసేవారికి ప్రభుత్వ పెద్దలకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయని ప్రజలు అనుమానిస్తున్నారు. జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు బాబు స్కిల్ కుంభకోణంలో బా పెండ్యాల శ్రీనివాసరావుకు నోటీస్ ఇస్తే పర్మిషన్ లేకుండా విదేశాలకు వెళ్ళి మరలా రెండు వేల ఇరవై నాలుగులో బాబు సీఎం అయ్యాక వచ్చిన విషయం కూడా కొంతమంది గుర్తుండే ఉంటుంది. ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై చంద్రబాబు మాజీ పర్సనల్ సెక్రటరీ పెండ్యాల ఇంట్లో నివాస్ ఇంట్లో నాలుగు రోజుల పాటు IT సోదాలు జరిగాయి. ఆ సోదాల్లో లెక్కల్లో తేలని రెండు వేల కోట్లకు సంబంధించిన రికార్డులు దొరికాయని కూడా ప్రజల ఎరికలో సమాచారం ఉంది. ఫిబ్రవరి పదిహేడున రెండు వేల ఇరవై IT శాఖ కమిషనర్ సురభి అహ్లువాలియా ఒక ప్రెస్ నోట్ కూడా విడుదల చేశారు. తాత్కాలిక రాజధాని భవనాలు, టిడ్కో గృహ నిర్మాణ ప్రాజెక్టులు, ఇటు P A P skill development scam రెండిట్లోనూ చంద్రబాబు ఒకే అవినీతి నెట్వర్క్ను ఉపయోగించారు. రెండు చోట్ల తానే సూత్రధారిగా ఉంటూ నిధులను చేర్చడంలో పాత్రధారుల యోగేష్ గుప్తా, షాపూర్జీ పల్లోంజీ కంపెనీ ప్రధాన మనోజ్ వాసుదేవ్, చంద్రబాబు పిఎస్ పెండ్యాల శ్రీనివాసులను ఉపయోగి ఉపయోగపెట్టారని పబ్లిక్ డొమైన్. ఇది నేను కొత్తగా చెప్పే విషయం కాదండి, పబ్లిక్ ప్రజల ఎరికలో ఉన్న సమాచారమే. ఇప్పుడు ఆ కేసుల నుంచి ఏదో విధంగా తప్పించుకోవటానికి రకరకాల వ్యవహారాలు చేస్తున్న చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఈ లిక్కర్ కుంభకోణంలో కూడా తన పాత్ర ఏమీ లేదు, తన అనుచరుల పాత్ర లేదు, తన పార్టీ వారి పాత్ర లేదని చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇప్పుడు ఏ తప్పు జరిగినా దాన్ని వైసీపీ మీద తోసేయాలని పచ్చ మీడియా కూడా ప్రయత్నిస్తుంది. అన్నీ తెలిసి ఒక ఏడాదికి పైగా మౌనం. విజయవాడ సమీపంలో ఇబ్రహీంపట్నంలో తాజాగా బయటపడ్డ నకిలీ మద్యం తయారీ కేంద్రం వైకాపా హయాం నుంచే రెండున్నరేళ్లుగా నడుస్తుందని ఎక్సైజ్ అధికారులే చెబుతున్నారంటూ ప్రచారం. వైకాపా ప్రభుత్వంలో ఇలాంటి దందాలకు మద్దతు ఉండేది కాబట్టి పట్టించుకోలేదని ప్రజల్లోకి ఒక అభిప్రాయం నెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ కూటమి అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అవుతున్నా ఎందుకు దానిపై దాడి చేయలేదు? అక్కడి నుంచి బార్లు, మద్యం దుకాణాలు, బెల్ట్ షాపులకు నకిలీ మద్యం తరలిపోతుంటే ఎందుకు గుర్తించలేకపోయారని కూడా ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అధికారులకు అన్నీ తెలిసి మౌనం వహించారని, ములకల చెరువులో జనార్దన్ రావు పాత్ర వెలుగు చూసిన తరువాత తప్పనిసరి పరిస్థితుల్లోనే ఇక్కడ దాడులు చేశారని ఆరోపణలు ఉన్నాయి. ముప్పై శాతం వాటా ఇవ్వాల్సిందే అంటూ లిక్కర్ షాపుల వాళ్లకు టీడీపీ ఎమ్మెల్యేలు బెదిరింపులు బాటంగా ప్రజలందరూ చర్చించుకుంటున్నారు ఈ విషయం. దుకాణం తెరిచిన ఎమ్మెల్యేలు మద్యం వ్యాపారులకు తీవ్రమైన బెదిరింపులు చేస్తున్నారు. లైసెన్సులు తమకిచ్చి పొమ్మని ఆదేశాలు జారీ చేస్తున్నారు. నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు తెంపరితనాన్ని ప్రదర్శిస్తున్నారని ఈనాడు అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులోనే రాసింది. ప్రతి నెల ముడుపులు ఇవ్వాలంటూ హుకుం జారీ చేస్తున్నారు. సొంత పార్టీ నాయకులు కార్యకర్తలను వదలట్లేదు. మీరేం చేసుకుంటారో మాకు అనవసరం, ప్రతి నెల మాకు కప్పం కట్టాల్సిందంటూ ఇంకొందరు ఎమ్మెల్యేలు హెచ్చరిస్తున్నారు. శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు ఇదే పరిస్థితి అని ప్రముఖ పత్రికే రాసింది. దీన్ని బట్టి పరిస్థితి ఏ స్థాయిలో ఉన్నదో అర్థం చేసుకోవచ్చు. ఇంకా పాతకాలం అంటే దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత కూడా ఎందుకు ఇంకా పాత ప్రభుత్వము పాత ప్రభుత్వము పాత ప్రభుత్వం అంటూ ఎందుకు లొల్లి చేస్తున్నారని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇది మద్యం దుకాణాల పరిస్థితి ఏమాత్రం బాగాలేదు పరిస్థితి. కల్తీ మద్యాన్ని కూడా బెల్ట్ షాపుల ద్వారా అమ్మటం వల్ల ఐదు వేల కోట్ల ఆదాయం అక్రమంగా సంపాదిస్తున్నారన్న ప్రచారం జరుగుతుంది. ప్రతి మూడు మద్యం బాటిల్లో ఒకటి కల్తీ బాటిల్. తొలి ఏడాదే ఐదు వేల రెండు వందల ఎనభై కోట్లు దోపిడీ చేశారని వైసీపీ వర్గాలు ఆరోపిస్తున్నాయి. నకిలీ మద్యం ఆదాయంలో ముప్పై శాతం చాలా కీలక నాయకులకు చేరుతున్నదని కూడా ప్రచారం జరుగుతోంది. నకిలీ మద్యం మాఫియాలో స్వగ్రామం కమ్మవారిపల్లిలో తంబళ్లపల్లి టీడీపీ నేత కట్టా సురేంద్ర నాయుడిని అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే కదా. కాబట్టి విషయాన్ని దాచడం ఇంకా సాధ్యం కాదు. దీనిలో తంబళ్లపల్లి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జయచంద్రారెడ్డి కూడా ఉన్నారు. రాష్ట్రంలో ఉన్న ఇరవై మద్యం డిస్టిలరీలు ఉన్నాయి. అందులో బాబు అనుమతి ఇచ్చినవే పద్నాలుగు ఉన్నాయి. జగన్ హయాంలో ఒక్క డిస్టిలరీ కూడా అనుమతి ఇవ్వలేదని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. ఈ డిస్టిలరీలు టీడీపీ కీలక నేతల అధీనంలో ఉండటం సిండికేట్ దందాకు కలిసి వస్తుంది. అంటే ఆ డిస్టిలరీ వాళ్ళ చేతిలో ఉంది, కల్తీ మద్యం కూడా వాళ్ళ చేతిలోనే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నాలుగు పాయింట్ రెండు ఆరు కోట్ల ఐఎంఎఫ్ఎల్ మద్యం కేసులు, మూడు పాయింట్ రెండు ఐదు కోట్ల బీరు కేసులు విక్రయించారు. నాలుగు పాయింట్ రెండు ఆరు కోట్ల ఐఎంఎఫ్ఎల్ మద్యం కేసుల్లో డెబ్బై శాతం క్వార్టర్ బాటిళ్ల కేసులే ఉంటాయి. అంటే రెండు వేల రెండు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల కేసుల్లో క్వార్టర్ బాటిళ్లే విక్రయించారు. ఒక్కో కేసులో నలభై ఎనిమిది క్వార్టర్ బాటిళ్లు ఉంటాయి. దీన్ని బట్టి నూట నలభై మూడు కోట్ల క్వార్టర్ బాటిళ్లు విక్రయించినట్లు వెల్లడవుతోంది. తద్వారా మొత్తం క్వార్టర్ బాటిల్లో మూడో వంతు కల్తీ మద్యం విక్రయాలని ఆరోపణలు ఉన్నాయి. ఆ ప్రకారం దాదాపు నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిళ్ల మేర కల్తీ మద్యాన్ని విక్రయించినట్లు చెబుతున్నారు. ఒక్కో క్వార్టర్ బాటిల్లో నూట పది చొప్పున విక్రయిస్తున్నారు. ఈ లెక్కన ఒక ఏడాదిలో ఐదు వేల రెండు వందల నలభై కోట్ల విలువైన కల్తీ మద్యాన్ని తాగించి అధికారంలో ఉన్నవారు సొమ్ము చేసుకున్నారని ఆరోపణ. ఏళ్లలో ఐదేళ్లలో ఇరవై ఆరు వేల కోట్లు ఎవరి జేబుల్లోకి తెలుసు కదా అని కూడా వ్యంగ్యంగా అడుగుతున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా ఇరవై ఐదు వేల కోట్ల మేర మద్యం కుంభకోణానికి చంద్రబాబు పాల్పడ్డాడని విమర్శలు వస్తున్నాయి. బాబు పాలనలో రెండు వేల పద్నాలుగు ఇవంతా కంజెక్చర్స్ అండ్ క్యాలిక్యులేషన్స్. బాబు పాలనలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మంత్రివర్గాన్ని బురిడీ కట్టిస్తూ గుట్లు చప్పుడు కాకుండా రెండు వేల పదిహేనులో రెండు చీకటి జీవోలతో మద్యం దుకాణాలు, బార్లపై ప్రివిలేజ్ పన్నును రద్దు చేశారు. అప్పుడే విమర్శలు వచ్చాయి. తద్వారా ఖజానాకు ఏటా పదమూడు వందల కోట్ల చొప్పున రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఐదు వేల రెండు వందల కోట్లు గండి కొట్టారు. ఈ విషయంపై కాగ్ తన అభ్యంతరాలను స్పష్టంగా చెప్పింది. ఎంఆర్పి కంటే బాటిల్ మీద ఇరవై రూపాయలు ఎక్కువ ధరకు అమ్మటం ద్వారా మరో ఇరవై వేల కోట్లు, మొత్తంగా ఇరవై ఐదు వేల కోట్లు అక్రమ సంపాదన అని ఆరోపణలు వస్తున్నాయి. దీన్ని కప్పిపుచ్చుకోవటానికి ప్రత్యర్థుల మీద దాడి చేయటము ఆనవాయితీగా మారింది కూటమి నాయకులకు. అంటే ఇందులో వాస్తవాలు ఇంకా బయటికి వెలుగులోకి రావాల్సింది. వాస్తవాలు ఎవరు బయటకు వస్తారు, ఎవరు నిందితులుగా తేలతారు అన్నది చూడాల్సి ఉంది.